భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం, ఈ దేశంలో కాదు ప్రపంచ శాంతిని కోరి చేసిన ప్రయత్నానికి ఫలితంగా ప్రాణత్యాగం చేసిన ఒక వీరుడు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ భర్త తన యొక్క విగ్రహాన్ని ఈరోజు సెక్రటరియట్ ముందు పెడితే కొంతమంది పిచ్చి సన్నాసులు కాకిగోల చేస్తున్న పరిస్థితి. నా దేహం ముక్కలైనా దేశం ముక్కలు కానివ్వనన్న ఇందిరాగాంధీ వారసుడు, ప్రపంచ శాంతి కొరకు తన ప్రాణాన్ని సైతం లెక్కజేయని ఒక వీరుని యొక్క, అమరవీరుని యొక్క విగ్రహాన్ని సెక్రటరియట్ ముందు పెడితే అది కూడా అమరవీరుల స్తూపానికి కూడా ముందు ఉంటుంది. అది దానికి మీకు వచ్చిన నొప్పి ఏంది? అన్ని బద్మాష్ లెక్కలు చేస్తే, పిచ్చి నకరాలు చేస్తే బాగుండదని చెప్పి హెచ్చరిక చేస్తున్నా. మీ స్థాయి రాజీవ్ గాంధీని వ్యతిరేకించే స్థాయి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరెందుకు పెట్టలేదు తెలంగాణ తల్లి విగ్రహం? ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు? వెలేసినట్టు సెక్రటరేట్ బయటనో లేకపోతే బజార్లోనో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతలే కాంగ్రెస్ పార్టీ. తెలంగాణకు గుండె చప్పుడైన గుండెకాయ లాంటి సెక్రటరేట్ ముందు ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి నుంచి సాధారణ ఎమ్మెల్యే వరకు సామాన్య పౌరుడు వచ్చేంత ప్లేస్లోనే, ఎంట్రన్స్లోనే, సెక్రటరేట్ లోపల ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడుతుంటే పనికిరాని సన్నాసులు, చిల్లరగాళ్ళు ఇలాంటి ఒక తలకు మాసిన నిర్ణయాలు తీసుకొని రా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూల్చేస్తాం, మేము వచ్చేస్తే తీసేస్తాం. ఏడికి ఇంకా నువ్వు వచ్చేది పీకనికి? BJPతో కలిసిపోకుండా నువ్వు ఏడికి వచ్చేది? నీకు ఇంకా రాజకీయ బతుకున్నది మీకు టీఆర్ఎస్ పార్టీకి. అటు కేటీఆర్ ఒకడు, ఇటు హరీష్ రావు ఒకడు, ఆ ముసలోడేమో ఇంట్లో అంతాడు. మీకు ఇంకా రాజకీయంగా ఏడ ఉందని మీరు కొట్లాడేది? ఈడ ఎప్పుడో అగ్రిమెంట్ అయిపోయా BJPతోని. ఇంకెందుకు ఈ పొలిటికల్ డ్రామాలు? మీ అస్తిత్వం కోసం చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ఆత్మగౌరవం కాదు, భారతదేశ ఆత్మగౌరవమైన రాజీవ్ గాంధీ ఇలా పోయిండు కదా మొక్కి, అందరు కుటుంబం అంతా పోయి సోనియా గాంధీ కాళ్ళు మొక్కినాడు గుర్తురాలే ఎవరి భార్యో తను. కాబట్టి ఈ పిచ్చి నకరాలు బంద్ చేసి కామ్గా కూర్చొని మూసుకుంటే మంచిది, లేకపోతే మిమ్మల్ని ఎవడు పట్టించుకునే పాపన కూడా పోడని తెలియజేస్తున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే బాగుండదని చెప్పి కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం.